ఓవైపు ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతూనే పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. మొన్నటి వరకు మిత్ర దేశాలుగా ఉన్న పాకిస్తాన్, afghanistan మధ్య పచ్చగడి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులు మారిపోయాయి. ఆఫ్ఘానిస్తాన్పై పాకిస్తాన్ హఠాత్తుగా వైమానిక దాడులు చేయడంతో పరిస్థితులు ఉధృతంగా మారిపోయాయి. దీంతో త్వరలోనే afghanistan, పాకిస్తాన్ మధ్య యుద్ధం ప్రారంభమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఒకప్పుడు మిత్రదేశాలుగా ఉన్న పాకిస్తాన్, afghanistan ఇప్పుడు శత్రుదేశాలుగా మారిపోయాయి. తాజాగా ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ వైమానిక దాడులు చేసింది. క్రిస్మస్ ముందు రోజు రాత్రి ఆఫ్ఘనిస్తాన్లోని పాక్టికా రాష్ట్రం బర్మాల్ జిల్లాలోని పలు ప్రాంతాలపై పాకిస్తాన్ మిసైల్స్తో విరుచుకుపడింది. ఈ దాడిలో మహిళలు, చిన్నపిల్లలు సహా మొత్తం 15 మంది మృతి చెందారు. మిసైల్ దాడులకు భవనాలు కూలిపోయిన కారణంగా శిథిలాల కింద చాలా చిక్కుకుపోయారని, దీంతో మరణించారని, వారి సంఖ్య ఇంకా పెరిగే అవకాశముందని afghanistan అధికారులు తెలిపారు. పాకిస్తాన్ ప్రయోగించిన క్షిపణులు బార్మల్ జిల్లాలోని మొత్తం 7 గ్రామాల్లో విధ్వంసం సృష్టించాయి. ఒక్క లామాన్ గ్రామంలోనే ఒకే కుటుంబానికి చెందిన 5 సభ్యులు చనిపోయారు. బార్మల్ జిల్లాలోని ముర్గబజార్ గ్రామస్తులు దాడులు చేసింది పాకిస్తాన్ యుద్ధ విమానాలేనని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ ఘటనపై ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం మండిపడింది. పాకిస్తాన్ దాడులను ఖండిస్తూ ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించింది. తమ దేశం సార్వభౌమత్వాన్ని కాపాడే అధికారం తమకుందని, త్వరలోనే పాకిస్తాన్పై ఎదురుదాడి చేస్తామని, చనిపోయిన వారిలో ఎక్కువ వజీస్తాన్కు చెందిన శరణార్థులే ఉన్నారని తాలిబాన్ ప్రభుత్వం తెలిపింది. పాకిస్తాన్ యుద్ధ విమానాలు చేసిన దాడుల్లో చనిపోయిన వారి సంఖ్య గురించి ప్రభుత్వం ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. అయితే శిథిలాల నుంచి 15 మంది మృతదేహాలను వెలికితీశారు. పాకిస్తాన్, afghanistan మధ్య కొన్ని సంవత్సరాలుగా విభేదాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ ప్రభుత్వం సైన్యానికి వ్యతిరేకంగా హింసాత్మక వైఖరి ఉన్న తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ అనే గ్రూప్ మిలిటెంట్లు afghanistan భూభాగం నుంచి కార్యకలాపాలు సాగిస్తున్నారు. పాకిస్తాన్లో హింసాత్మక దాడులు చేస్తున్న టీటీపీ మిలిటెంట్లకు afghanistan ప్రభుత్వం అండదండలున్నాయని పాకిస్తాన్ ప్రభుత్వం ఆరోపణలు చేస్తోంది. అయితే ఈ ఆరోపణలకు afghanistan ప్రభుత్వం ఖండించింది. afghanistan అండతో తమపై దాడి చేస్తున్న టీటీపీ మిలిటెంట్లను మాత్రమే టార్గెట్ చేస్తూ దాడులు చేస్తున్నామని పాకిస్తాన్ ప్రకటించింది. టీటీపీ శిక్షణా కేంద్రాలలో ఒకదానిని పూర్తిగా ధ్వంసం చేసింది. కొంతమంది తిరుగుబాటుదారులను హతమార్చామని తెలిపింది. ఇక ఈ బాంబు దాడులకు పాక్ జెట్ విమానాలు ఉపయోగించారు. ఇక ఈ ఏడాది మార్చి తర్వాత పాకిస్తాన్ తాలిబాన్ స్థావరాలపై రెండోసారి దాడి చేసింది. అంతకుముందు మార్చిలో ఆఫ్ఘనిస్తాన్లోని సరిహద్దు ప్రాంతాల్లోని తాలిబాన్ స్థావరాలపై దాడి చేసినట్లు పాకిస్తాన్ అంగీకరించింది. అయితే తాజాగా పాకిస్తాన్ చేసిన దాడిలో చనిపోయిన వారిలో అందరూ సామాన్య పౌరులే ఉన్నారని ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం తెలిపింది. అందుకే ఈ దాడులను అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనగా తాము పరిగణిస్తూ తీవ్రంగా ఖండిస్తున్నామని ఆఫ్ఘనిస్తాన్ రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటామని, తమ పౌరుల ప్రాణాలు తీసిన వారికి తగిన బుద్ధి చెప్తామని ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం హెచ్చరించింది. త్వరలోనే పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకుంటామని, అమాయక పౌరులపై యుద్ధ విమానాలతో దాడులు చేయడం పాకిస్తాన్ పిరికితనాన్ని తెలియజేస్తోందని, ఈ దాడులకు సమాధానం తప్పక చెబుతామని ఆఫ్ఘనిస్తాన్ రక్షణ శాఖ ప్రకటించింది. ఇటీవలే పాకిస్తాన్ విదేశాంగ శాఖ ప్రతినిధి సాదిక్ ఆఫ్ఘనిస్తాన్లో పర్యటించారు. రెండు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలపై చర్చలు జరిపేందుకు అక్కడ పర్యటించారు. ఆయన పర్యటన ముగిసిన కొన్ని రోజులకే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్పై దాడులు చేసింది. మరోవైపు టీటీపీ మిలిటెంట్లు పాకిస్తాన్ భూభాగంపై గత కొన్ని నెలలుగా హింసాత్మక దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్లో డజన్ల సంఖ్యలో పాకిస్తాన్ సైనికులు చనిపోయారు.